గత పంతొమ్మిదేళ్ల ప్రధాని నరేంద్రమోదీ పాలనలో భారత్ డిజిటల్ రంగంలో అనూహ్య పురోగతి సాధించింది. స్మార్ట్ ఫోన్ వినియోగం, సరసమైన డేటా ధరలు, ఫైవ్ జీ విస్తరణ, భారత్ నెట్ ప్రాజెక్టు వంటి పట్టణ గ్రామీణ విభజనను తగ్గించాయి. భారత్ను డిజిటల్ విప్లవంలో ముందుకు నడిపిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వ విజయాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో చూద్దాం. ఎన్డీఏ నేతృత్వంలో నరేంద్రమోదీ పదకొండేళ్ల పాలనలో భారత్ డిజిటల్ విప్లవంలో దూసుకెళుతోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ద్వారా పద్దెనిమిది వందల ముప్పై కోట్ల లావాదేవీలు సుమారు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల విలువతో జరిగాయి. ఇది కేవలం సంఖ్య కాదు, ప్రపంచంలో నలభై తొమ్మిది శాతం రియల్ టైం డిజిటల్ లావాదేవీలు భారత్లో జరుగుతున్నాయనడానికి నిదర్శనం. ఆధార్ ఈకేవైసీ సేవలు బ్యాంకింగ్, నాన్ బ్యాంకింగ్ ఆర్థిక సేవలను సులభతరం చేస్తూ పారదర్శకతను, వ్యాపార సౌలభ్యాన్ని పెంచుతున్నాయి. పదకొండేళ్ల పాలనలో మొబైల్ వినియోగం భారీగా పెరిగింది. రెండు వేల పద్నాలుగులో ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల మంది ఇంటర్నెట్ వినియోగదారులుండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ సంఖ్య తొంభై ఏడు కోట్లకు చేరింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో నూట పదహారు కోట్ల మొబైల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వైర్లెస్ డేటా ధర రెండు వేల పద్నాలుగులో గిగాబైట్కు మూడు వందల ఎనిమిది రూపాయలుండగా రెండు వేల ఇరవై రెండు నాటికి తొమ్మిది పాయింట్ మూడు నాలుగు రూపాయలకు తగ్గింది. దేశంలో తొంభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం జిల్లాల్లో ఫైవ్ జీ విస్తరణతో కనెక్టివిటీ మరింత శక్తివంతమవుతోంది. భారత్ నెట్ ప్రాజెక్టు ద్వారా ఆరు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కిలోమీటర్ల ఆప్టికల్ ఫైబర్ వేశారు. రెండు లక్షల గ్రామ పంచాయతీలకు హైస్పీడ్ ఇంటర్నెట్ అందుతోంది. గ్రామీణ భారత్లో టెలిఫోన్ కనెక్షన్లు రెండు వేల పద్నాలుగులో ముప్పై ఏడు పాయింట్ ఏడు కోట్ల నుండి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి యాభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లకు పెరిగాయి. డేటా చౌకగా అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంటర్నెట్ వినియోగం పెరిగింది. దీంతో బ్యాంకింగ్, పౌరసేవలు మొబైల్ ద్వారా జరుగుతున్నాయి. దీంతో సేవల్లో వేగం, పారదర్శకత పెరిగింది. దీనితో ప్రజలకు సౌకర్యాలు మెరుగయ్యాయి. మోదీ పాలనలో పారదర్శకత పెరిగింది. ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి డిజిటల్ డాష్ బోర్డు ఉండగా ఇది లబ్ధిదారుల వివరాలను అందిస్తోంది. కోవిన్ ప్లాట్ఫామ్ ద్వారా వ్యాక్సిన్ పంపిణీ వివరాలు అందించగా ఇది ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. జన్ధన్ ఆధార్ మొబైల్ త్రయం ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వెల్ఫేర్ స్కీమ్లలో లీకేజీలను అరికట్టి రెండు వేల ఇరవై మూడు నాటికి మూడు లక్షల నలభై ఎనిమిది కోట్ల రూపాయలను ఆదా చేసింది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల నలభై వేల కోట్ల రూపాయల విలువైన కొనుగోళ్లు జరిగాయి. చరిత్రలో మొదటిసారి ఢిల్లీ నుంచి వంద రూపాయలిస్తే అవే వంద రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో జమవుతున్నాయని నిపుణులు వివరిస్తున్నారు. దీంతో ప్రజలకు మెరుగైన సంక్షేమ పథకాలు అందించడం సాధ్యమవుతుందని నిపుణులు చెప్తున్నారు. మరోవైపు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అంతరిక్ష ఆవిష్కరణల ద్వారా దేశ పురోగతిని వేగవంతం చేస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అంతరిక్ష టెక్నాలజీని పాలన, అవస్థాపన కోసం వినియోగిస్తున్నారు.
పీఎం గతిశక్తి క్రింద అంతరిక్ష టెక్నాలజీతో అవస్థాపన ప్రాజెక్టులను సమర్థవంతంగా ప్లాన్ చేస్తున్నారు. చంద్రయాన్ త్రీ మిషన్ భారత్కు చారిత్రక విజయం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున చంద్రుడి దక్షిణ ధ్రువంపై మొదటి దేశంగా భారత్ నిలిచింది. చంద్రయాన్ వన్ రెండు వేల ఎనిమిదిలో లాంచ్ అయ్యి టెక్నాలజీని పరీక్షించగా చంద్రయాన్ టూ సాఫ్ట్ ల్యాండింగ్కు ప్రయత్నించింది. చంద్రయాన్ త్రీ ఆరు వందల పదిహేను కోట్ల రూపాయలతో విక్రమ్ ల్యాండర్, ప్రజ్ఞాన్ రోవర్తో చంద్రుడిపై సురక్షిత ల్యాండింగ్ సాధించింది. గత పంతొమ్మిదేళ్లలో ఇస్రో వంద లాంచ్ మిషన్లను పూర్తి చేసింది. అంతరిక్ష బడ్జెట్ పదిహేను వేల కోట్ల రూపాయలకు చేరింది. గగన్యాన్ ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఇరవై ఏడులో మానవ అంతరిక్ష యాత్ర, రెండు వేల ముప్పై ఐదు నాటికి భారతీయ అంతరిక్ష స్టేషన్, రెండు వేల నలభై నాటికి చంద్రుడిపై మానవ మిషన్ లక్ష్యంగా ఇస్రో పనిచేస్తోంది. ఈ మిషన్లతో ప్రపంచంలో అగ్రరాజ్యాలతో సమానంగా స్పేస్ టెక్నాలజీలో భారత్ పోటీ పడుతోంది. అలాగే చంద్రయాన్ రెండు మిషన్ను చంద్రుడి దక్షిణ ధ్రువంపై నీటి నిల్వలను గుర్తించారు. ఇది ప్రపంచ చరిత్రలోనే అద్భుత ఘట్టం. భూమిపై కాకుండా మరో గ్రహంపై నీటి నిల్వలను కనుక్కోవటం ఓ చారిత్రాత్మక అంశంగా పరిగణించవచ్చు. డిజిటల్ ఇండియా అంతరిక్ష విజయాలతో భారత్ సరిహద్దులు దాటి ప్రపంచంలో అగ్రగామిగా నిలుస్తోంది. Bureau report, Doordarshan news.